అయోధ్యలో శ్రీరామ మందిరం మనకి ఎన్నో సంవత్సరాలుగా మేము పసిపిల్లాడప్పుడు ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఇంతవరకు కూడా కట్టలేదు అని మనం ఎదురు చూస్తూ ఉన్నాం. కోర్టు కేసులు అన్నీ కూడా సాల్వ్ అయిపోయినాయి. ఇప్పుడు సాల్వ్ అయిపోయి చక్కగా నిర్మాణం కూడా అయిపోయింది. మరి అటువంటి దేవాలయం, అయోధ్యలో ఉన్నటువంటి ఆ దేవాలయం ఓపెనింగ్ ఎప్పుడా అని యావత్ హిందూ ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఆ రోజు రానే వచ్చింది. ఆ రోజు 22వ తేదీ జనవరి 2024 సంవత్సరంలో. ఆ తర్వాత ఆ రోజు శ్రీరామచంద్ర ప్రభు యొక్క విగ్రహ ప్రతిష్టాపన ఎక్కడ జరుగుతోంది, ఏ టైంలో జరుగుతోంది అంటే 12:45 మిట్ట మధ్యాహ్నం నుంచి 1 గంట మధ్యాహ్నం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆ సమయంలో మొత్తం మనం ఇళ్లల్లో అందరూ కూడా శ్రీరామ భక్తులు, హిందూ అనేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు దీపారాధన ఇంట్లో చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మీకు చక్కగా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఎలా అంటే ఇప్పుడు దూరదర్శన్ టీవీ ఢిల్లీలో ఇలా ఓపెనింగ్ అయిందనుకోండి, ఇక్కడ మనం కూడా టీవీ ఛానల్ ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు ప్రోగ్రామ్ రిలీజ్ చేస్తున్నప్పుడు ఇక్కడ మనకు వచ్చేస్తుంది. వాళ్ళు టీవీ దూరదర్శన్ ఓపెన్ చేసినప్పుడు రిలీజ్ చేసినప్పుడు మనం టీవీ ఛానల్స్ కట్టి కూర్చుంటే ఏ విధంగా అయితే ప్రోగ్రామ్ మిస్ అయిపోతామో ఆ విధంగా దేవతలందరూ కూడా అంతా వస్తారు. కేవలం మానవులు ఒక్కళ్ళే వస్తారు అనుకుంటున్నారేమో ఆ దేవాలయానికి. రామో విగ్రహవాన్ ధర్మ, శ్రీరామచంద్ర ప్రభువు ధర్మానికి ప్రతిరూపమైన ధ్యాయే దాజానుబాహుం ధృతశరదర్శం బద్ధపద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమల దళస్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీతా ముఖకమలమిలల్లోచనం నారదాభం నీరదాభం నానాలంకారదీప్తం దదతమురుజటామండలం రామచంద్రమని శ్రీరామచంద్ర ప్రభువుని మనం వర్ణిస్తాం. మరి ఆయన కమల నయనుడు, అతను ఫ్రెష్గా వికసించినటువంటి పువ్వు, తామర పువ్వు యొక్క కళ్ళ లాంటి కళ్ళు కలిగినటువంటి వాడు అనమాట. మరి ఇటువంటి రామాలయాన్ని చక్కగా మనం ఎక్కడ 16వ తేదీన ఆ ఉత్సవాలన్నీ కూడా మొదలవుతాయి, పూజా కార్యక్రమాలన్నీ కూడా జనవరి 16 2022 నాలుగో సంవత్సరం నుంచి 22కి మనం విగ్రహ ప్రతిష్టాపన చేసుకుంటాం. మరి ఆ దేవాలయాన్ని ఎలాగంటే సాంప్రదాయబద్ధమైనటువంటి నగారా, ట్రెడిషనల్ నగారా స్టైల్లో నిర్మించారు. పొడవెంతో తెలుసా? 380 అడుగులు అనమాట. అలాగే 250 అడుగులు బ్రెడ్త్ అనమాట, అంటే వెడల్పు. హైట్ ఎంత తెలుసా? 160 అడుగుల ఎత్తు అనమాట. మరి ఎన్ని అంతస్తుల్లా కట్టారండి? 3 అంతస్తుల్లా కట్టారు. ఆ తర్వాత ఇది ప్రధానమైనటువంటి గర్భగుడిలో ఏ దేవుణ్ణి ప్రతిష్టాపన చేస్తున్నారు? శ్రీరామచంద్ర ప్రభు అని మనకు తెలుసు. అయితే సీతారాములతో కూడిన రామచంద్రుడా, లేకపోతే విడిగా రాముడు సీత ఉంటారా అంటే శ్రీరామ్ లల్లా విగ్రహం, అంటే చిన్న పిల్లాడు, 5 సంవత్సరాల బాలుడుగా ఉన్నటువంటి శ్రీరామచంద్ర ప్రభు యొక్క విగ్రహాన్ని, బాలరాముణ్ణి ఆ యొక్క దేవాలయంలో ప్రతిష్టాపన చేస్తున్నారన్నమాట. ఆ తర్వాత రామ దర్బార్ అక్కడ కట్టారు చక్కగా అంతా కూర్చొని ఇచ్చేయడానికి. అలాగే ఈ యొక్క దేవాలయానికి అన్ని స్తంభాలంటే 392 స్తంభాలు ఉంటాయి. అలాగే 44 గేట్లు ఉంటాయి, 5 మండపాలు ఉంటాయి. మరి ఈ ఒకటో అంతస్తులో, మొట్టమొదటి అంతస్తులో మనకి రామదర్బార్ పెడతారు. అదేవిధంగా అక్కడ శ్రీరామచంద్ర ప్రభు యొక్క రామాయణం జరిగినటువంటి సీన్స్ ఉంటాయి. సీతాదేవిని రావణుడు ఎత్తుకెళ్ళిపోవడం, రాముడు మా వనవాసానికి వెళ్ళడం, దశరథుడికి పుట్టడం, ఇలాంటి మొత్తం సమస్త సీన్స్ అన్నీ కూడా అక్కడ చిత్రీకరించి చిత్రపటాలన్నీ కూడా పెట్టారనమాట. కాబట్టి మనము కళ్ళకి మనం చూడలేమన్నమాట, అంత అందంగా ఉంటుంది. అయితే మరి ఏమండి, మరి మేము ఇప్పుడు ఎన్నోసార్లు నేను అయోధ్య 300 మంది భక్తుల్ని మరి ర్యాలీల్లో నేను తీసుకెళ్ళాను. మొత్తం హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలుసు. మరి ఫ్రీగా టికెట్ లేకుండా రైల్వేస్లో, ఎందుకంటే మా ఫ్రెండ్ రైల్వే GM కాబట్టి ఓకే. మరి అటువంటి సందర్భంలో నేను చూశాను అక్కడ సీతావాడి, సీతమ్మదేవి తల్లి వంట చేసిన ప్లేసు అని ఒకటి ఉంటుంది. అలాగే రాముడు ఇక్కడ ఆలయం, ఆ స్వామీజీ ఎవరైతే కేసు పెట్టారో, మరి మేమంతా కూడా స్టూడెంట్స్ అప్పటి నుంచి ప్రోగ్రాంలో మేమంతా ఇటుకలు అవన్నీ తెచ్చి డబ్బులు కలెక్ట్ చేసి ఇచ్చాం మా స్టూడెంట్స్ ఏజ్లో. అందువల్ల ఎందువల్ల కట్టట్లేదు అంటే ఆయన ఆ డాక్యుమెంట్స్, కోర్టు జడ్జిమెంట్స్ కూడా అక్కడ ఉన్న స్వామీజీ ముసలాయన అయిపోయాడు, ఆయన మాకు చూపించాడు అప్పుడు కోర్టు కేసుల్లో జరుగుతున్నప్పుడే. కాబట్టి రామచంద్ర ప్రభువు నేను అప్పుడు అడిగాను, ఏమండి కరెక్ట్గా సీతాదేవి ఈ ప్లేస్లోనే వంట చేసిందా అని అడిగితే అక్కడ ఒక మహాభక్తుడు చెప్పాడు అద్భుతంగా, సరయూ నది అక్కడే ప్రవహించింది, సూర్యుడు అక్కడే ఉన్నాడు, రామనామము సత్యము, సూర్యుడు సత్యము, సరయూ నది ఉన్నంత కాలం రామనామం అక్కడే ఉంటుంది, సూర్యచంద్రులు ఉన్నంతకాలం అన్నాడు. అంటే ఈ కొన్ని వేల యుగాలు, త్రేతాయుగం తర్వాత ద్వాపర యుగం జరిగింది మనకి, ద్వాపర యుగం తర్వాత మళ్ళీ కలియుగం ప్రథమ పాదంలో ఉన్నాం మనం. అటువంటి రామప్రభువు శ్రీరామచంద్ర ప్రభువు ఆ సరయూ నది ఇన్ని వేల సంవత్సరాల దాని ప్రవాహం కూడా మార్చుకుని వేరే చోట వేరే దిశగా ప్రవహించింది నాయన. కానీ ఒకటి సత్యం, సరయూ నది ఇక్కడే ఉంది, ఆ సరయూ నది ఒడ్డునే అయోధ్య ఉంది. ఆ అయోధ్యలోనే శ్రీరామచంద్ర ప్రభువు మరి జన్మించాడు. ఆ రామప్రభువు ఘట్టాలన్నీ కూడా ఇక్కడే దశరథుడు వీళ్ళంతా కూడా ఉన్నారు. ఇది సత్యము, ఆ చంద్ర తారార్కం ఉంటుంది అని చెప్పారు. కరెక్ట్ అది. అప్పుడు నాకు ఓహో ఈ ప్లేస్ కాదు కానీ ఇక్కడే అనమాట అని నాకు అర్థమైందనమాట. కాబట్టి మన వాళ్ళంతా కూడా ఏం చేస్తారంటే పండితులంతా కూడా మరి ఈ జియోలాజికల్ సర్వే డిపార్ట్మెంట్తో మరి వాళ్ళు చక్కగా తీసుకొని ఆ దేవాలయం ప్లేస్ లొకేట్ చేసి శ్రీరామచంద్ర ప్రభు అక్కడ వెలిసింది, దానికి ప్రాశస్త్యం ఉంటేనే అక్కడ కడతారనమాట. ఇప్పుడు రాముడు ఎలా మాతా రామో మత్ పితా రామచంద్ర, స్వామి రామో మత్ సఖా రామచంద్ర, సర్వస్వం మే రామచంద్రో దయాళుర్నాణ్యం జానే నైవ జానే న జానే, దక్షిణే లక్ష్మణో యస్య వామేత జనకాత్మజా పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం.
అన్నారు. అంటే నా తల్లి రాముడు, తండ్రి రాముడు, వీడు వాడు నాకు బాస్ ఏమిటి, స్వామి రాముడు, నా బాస్ రాముడు అని పోతనామాత్యుడు వీళ్ళంతా కూడా అలా భావించారు. తర్వాత ఆయన ఆ పోతనామాత్యుడికి మోక్షాన్ని కల్పించాడు, భుక్తిని కల్పించాడు శ్రీరామచంద్ర ప్రభు. సర్వస్వము రాముడు, నా ఫ్రెండ్ రాముడు, నా యొక్క అంతా కూడా సర్వస్వం రాముడు అని చెప్పి శరణాగతి భావనతో ఎవరైతే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఆరాధన చేస్తారో అటువంటి వాళ్ళకి ఇమీడియట్గా మోక్షం ఇస్తుంది. ఇప్పుడు రాముడి కంటే ముందు నుంచి ఉన్నటువంటిది రామనామ మంత్రం, అందుకే దాన్ని తారక మంత్రం అంటారు. రామ మంత్రాన్ని ఏమంటారు? తారక మంత్రం అంటారు. అంటే ఓం నమః శివాయలో ఉన్నటువంటి మకారాన్ని, ఓం నమో నారాయణాయలో ఉన్నటువంటి రకారాన్ని కలిపితే రామ నామ శబ్దం వచ్చింది. కాబట్టి ఈ రాముడు ఒకసారే పుట్టాడా అనే సందేహాలు ఉంటాయి త్రేతాయుగంలో. లలితా సహస్రంలో భండాసురుడు మళ్ళీ ఏనాడో చనిపోయినటువంటి రామ దశావతారాలు ఎత్తినటువంటి ఈ యొక్క శ్రీరామచంద్ర ప్రభు కృష్ణుడిని వీళ్ళందరినీ కూడా వాడు అమ్మవారు పుట్టిస్తుంది. కరాంగుళినకోత్పన్న నారాయణ దశాకృతి అన్నారంటే అమ్మవారి యొక్క చేతులు, కరము అంటే చేతి, వేర్లు, అంగుళి అంటే వేళ్ళు, నఖ అంటే గోళ్ళని ఇలా విదిలించింది. ఎందుకు ఇలా విదిలించాల్సి వచ్చింది అంటే అక్కడ భండాసురుడు అమ్మవారితో యుద్ధం చేస్తూ వాడు ఏనాడో చనిపోయినటువంటి రావణాసురుణ్ణి, ఇంద్రజిత్తుని అందరినీ పుట్టిస్తాడు. అందువలన అమ్మవారు ఏం చేసిందంటే చక్కగా మళ్ళీ ఈ శ్రీరామచంద్ర ప్రభువుని దశ నారాయణమూర్తి యొక్క ఉత్పన్న కరాంగుళి నఖ ఉత్పన్న పుట్టిన నారాయణ శ్రీమన్నారాయణమూర్తి యొక్క దశ 10 ఆకృతి అవతారాలు. ఇవి కట్టుకథలు కాదు, ఇవంతా నిజంగానే జరిగినటువంటిది. శ్రీరామచంద్ర ప్రభువు మళ్ళీ పుట్టాడు, ఆ ఇంద్రజిత్తుని ఆ యొక్క రావణాసురుణ్ణి చంపాడు. అందువలన రాముణ్ణి మనం మన హృదయాలలో మనం జనింపజేసుకోవాలా, పుట్టించుకోవాలా. శ్రీరామ భక్తిని ఆంజనేయ స్వామి పరాకాష్ఠ, హనుమంతుడు లేనిదే అసలు రాముడు లేడు. అందువలన ఆంజనేయ స్వామికి, వాల్మీకి, విశ్వామిత్రుడికి, శబరిమాతకి, వాళ్ళందరికీ కూడా, రామభక్తులందరికీ కూడా అక్కడ ఆ గుడిలో ఆచంద్ర తారార్కంగా నిలిచే విధంగా ఆ వాళ్ళ దేవాలయాలు, మందిరాలు కట్టారన్నమాట. కాబట్టి రామనామము ప్రపంచమంతా కూడా నాశనమైపోయినా కూడా, ప్రళయాలు ఎన్ని ప్రళయాలు వచ్చినా ఏదైనా సరే రామనామం మాత్రం శాశ్వతంగా ఉంటుంది. ఇప్పుడు శివుడు కూడా ఎవరిని నిరంతరం ధ్యానిస్తాడు అంటే రాముణ్ణే ధ్యానిస్తాడు. రామో లలితాంబిక అన్నారు. శ్రీరామచంద్ర ప్రభు ఎవరు అంటే ఆ రాముడే లలితాంబిక. ఆ తర్వాత అలాగే తారా విద్య, తారా అష్టోత్తర మంత్రాలని కానీ సహస్ర అష్టోత్తర శత నామ సహస్ర మంత్రాలని, సహస్రనామావళిని చూస్తే అక్కడ రాముడే ఈ తారాదేవి యొక్క శక్తి అని చెప్పబడింది. కాబట్టి రాముడంటే ఎవరో కాదు, విగ్రహవాన్ ధర్మ, రామో విగ్రహవాన్ ధర్మ. ధర్మం ఎక్కడుంటుందో రాముడు ఎక్కడుంటాడు. కాబట్టి ఎవరైతే ధర్మాన్ని పాటిస్తారో అటువంటి వాళ్ళకి శ్రీరామచంద్ర ప్రభు యొక్క కరుణ కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆ రోజు వీలుంటే వెళ్ళండి, లేకపోతే టీవీల్లో దర్శించుకోండి శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఇది. మనకి భద్రాచలం శ్రీరామచంద్ర సీతారామచంద్రుల కళ్యాణం ఎంత గొప్పదో అంతకంటే కూడా వైభవోపేతంగా జన్మకొక్కసారి మరి ఇది కడుతున్నారు కాబట్టి ఇది మనం కళ్ళతో చూడాలి. అంతకుముందు ఉన్నటువంటి పాత దేవాలయం కట్టినప్పుడు మనం లేము, దర్శించుకున్నాం. కానీ మళ్ళీ పునర్నిర్మాణం చేశారు కదా కొత్తగా పడగొట్టి. ఈ మహద్భాగ్యాన్ని కేవలం ఈ 2024 సంవత్సరంలో 22వ తేదీ జనవరిన మనందరం ఉన్నాం కాబట్టి మనంతా అదృష్టవంతులం. ఆ శ్రీరామచంద్ర ప్రభువే స్వయంగా సీతాదేవితో, లక్ష్మణుడితో, భరత శత్రుఘ్నులతో, ఆంజనేయ స్వామి వారితో అందులోకి ప్రవేశిస్తారు. ఇందులో నిస్సందేహం అనమాట. సకల దేవతలు వస్తారు, యక్ష గంధర్వ కిన్నెర కింపురుషులంతా కూడా ఆ స్వామివారిని సేవించడానికి ఆ రోజు వస్తారు. కాబట్టి మనము వెళ్ళాలి, మనల్ని ఎవరు ఆహ్వానించాల్సినటువంటి పని లేదు. చక్కగా రామభక్తిని మనం పెంపొందించుకోవాలా, నిరంతర రామనామ జపం చేయాలా. రామకోటి రాసేయడం కాదు, మనసు ఎక్కడో పెట్టి. మా గురువుగారు గరికపాటి నరసింహారావు గారు రామకోటి ఎక్కడో మనసు ఎక్కడో పెట్టి రాస్తే ఫలితం ఎలా వస్తుందనేటటువంటి ఉద్దేశంతో చెప్తారనమాట. ఏదైనా సరే మెకానికల్గా రాయకండి, మనస్సును పెట్టి చేయండి. ఆ రాముడే ఆత్మారాముడు అన్నారు. మన లోపల ఉన్నటువంటి మన ఆత్మయే శ్రీరామచంద్ర ప్రభు. కాబట్టి ఆ రాముడు ఎంత అపార కరుణామయుడంటే తాను చెట్టు చాటు నుంచి చంపినటువంటి వాలి వచ్చి అడుగుతాడు, నువ్వు నాకు అన్యాయం చేశావు, చెట్టు చాటు నుంచి చంపావంటే పిచ్చోడా, నేను నిన్ను చెట్టు చాటు నుంచి చంపడానికి వానరుడు నువ్వు, నేను ఈ రాజ్యానికి ప్రభువుని, నువ్వు ఋష్యశృంగ పర్వతము ఇదంతా కూడా అయోధ్యలోకి వస్తుంది కాబట్టి అది నా రాజ్యంలో రాజులు అనేటటువంటి వాళ్ళు ఈ వేటకొచ్చి విహారం చేస్తూ ఈ జంతుజాలాన్ని చంపుతారు, విహారం చేస్తారు, కాబట్టి ఈ విధంగా తప్పు కాదు అని చెప్పి, అయినప్పటికీ కూడా ఒక ఆత్మ నువ్వు నా వల్ల బాధపడుతున్నావు కాబట్టి I'm giving you a chance అని చెప్పి న్యూటన్స్ థర్డ్ లా ప్రకారం to every action there is an equal and opposite reaction. నేను బంతిని ఎంత గోడకేసి కొట్టానో అంతే వేగంతో అంతే బలంగా వెనక్కి వస్తుంది కాబట్టి నువ్వు ప్రతి చర్యకి ప్రతిచర్య ఉంటుంది కాబట్టి నేను నిన్ను చంపాను అని నువ్వు బాధపడుతున్నావు కాబట్టి నువ్వు వచ్చే జన్మలో నన్ను చంపదు కానీ అని చెప్పి ఆ వాలే నెక్స్ట్ జన్మలో జరుడు జరాగా పుడతాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మగా శ్రీరామచంద్ర ప్రభు ఆవిర్భవిస్తాడు. అప్పుడు ఒక లేడీ కన్నును వేటాడుతున్నాను అనుకొని ఈ జరుడు ఈ బాణం వేస్తాడు, శ్రీకృష్ణుడు నిర్యాణం చెందుతాడు, అంటే అవతార సమాప్తి చెందుతాడు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే చాలామందికి తెలియనటువంటి విషయం, ఆ జరుడు అనేటటువంటి వాడు ఒక అప్రయోజకుడు. ఆయనకి పాపం వేట చిన్న జింకని ఇక్కడ రాయిపెట్టి కొట్టడం కూడా రాదనమాట. ఎక్కడైనా సరే ఫెయిల్ అయితే శ్రీకృష్ణుడినే గురువుగా ఆయన అంగీకరించి ఆయన దగ్గర విలువిద్య నేర్చుకుంటాడు. శ్రీకృష్ణుడికి తాను ఇతని చేతిలోనే తనకు మరణం ఉందని తెలుసు రాముడికి. రాధాదేవి నేర్పొద్దంటుంది, అందరూ నేర్పొద్దంటారు. అయినా సరే అపార కృపామయుడైనటువంటి ఆ శ్రీరామచంద్ర ప్రభు శ్రీకృష్ణుడిగా అవతరించి లేదు లేదు ఇతని మనసు బాధపడకూడదు అని చెప్పి ఆయనకు అవతరింపజేసి ఆయన ద్వారా తన మరణాన్ని తానే తెచ్చుకున్నాడు. అలాగే మన క్లాస్మేట్స్ ఉంటారు, వాళ్ళు మంచి పొజిషన్స్లో ఉన్నప్పుడు మనం ఫోన్ చేస్తే ఎక్కడ అప్పులు అడుగుతామో లేకపోతే లోన్లు అడుగుతామో, బ్యాంక్ మేనేజర్లుగా ఉన్న వాళ్ళు ఫోన్లు ఎత్తరు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ ఎంత మంచివాడంటే ఈ రాముడు మరి కుచేలుణ్ణి తన భార్యల చేత కాళ్ళు కడిగించి నీళ్లు పైన వేసుకొని అతన్ని ఆగర్భ శ్రీమంతుణ్ణి చేస్తాడు సుధాముణ్ణి శ్రీకృష్ణ పరమాత్మ. అలాగే మరి రాముడు మరి ఈ యొక్క గుహుడికి, తనను అయోధ్య దాటించినటువంటి గుహుడికి, తర్వాత తను నమ్మినటువంటి ఆ సుగ్రీవుణ్ణి రాజుని చేశాడు. ఆ విభీషణుడికి శ్రీలంకనే అప్పచెప్పేశాడు. రాముడు ఏదీ ఉంచుకోలేదు, అందరు తన భక్తుల్ని అనుగ్రహించాడు. ఈ విధంగా మనందరం కూడా శ్రీరామచంద్ర ప్రభు యొక్క అపార కృపామయుడు కరుణామయుడైనటువంటి ఆ రామప్రభువుని రామనామ జపాన్ని చేద్దాం. ఈ అయోధ్య కార్యక్రమాన్ని తిలకిద్దాం. ఆ రోజు కంపల్సరీ మర్చిపోకండి. మీ ఇళ్లల్లో చక్కగా ఆ విగ్రహ ప్రతిష్టాపన చేసేటప్పుడు మీరు దీపారాధన చేసుకుని పూజలో ఉండండి. అదేవిధంగా గంటలు గంటలు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆ లగ్నంలో ఆ 15 నిమిషాలు ఆ లగ్నంలో పెట్టారు కాబట్టి దీపారాధన చేస్తే సరిపోతుంది. శుభమస్తు.